నా పేరు శరవణ కృష్ణ, మాది రేబాల గ్రామము. నేను మార్కెటింగ్ ఫీల్డ్లో 2012 నుంచి మార్కెటింగ్ జాబ్ చేస్తున్నాను. నాదంటే ఎక్కువ బైక్లో తిరిగేది అలవాటు. జిల్లా మొత్తం తిరుగుతుంటాను. మార్నింగ్ 9కి స్టార్ట్ అయితే 6, 7 దాకా బైక్ మీదే ఎక్కువ తిరుగుతూ ఉంటాను. దానివల్ల ఏంటంటే కొంచెం ప్రెజర్ వల్ల అప్పుడప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంటుంది నాకు. అప్పుడప్పుడు పెయిన్ వచ్చినప్పుడు మన పతంజలి కాడికి వచ్చి ఆక్యుప్రెషర్ చేయించుకుంటూ ఉంటాను. దానివల్ల అంటే ఒక 6 మంత్స్ 7 మంత్స్ బాగా రిలాక్సేషన్ అవుద్ది. మళ్ళీ అన్న వాళ్ళు కూడా సజెషన్స్ ఇస్తుంటారు నాకు, ఓన్లీ ఇలానే కాకుండా నువ్వు అప్పుడప్పుడు యోగా రోజు రెగ్యులర్గా యోగా చేసుకుంటుండు, ఇది లైఫ్ లాంగ్ నీకు ఎటువంటి లేకుండా బాగా స్ట్రాంగ్గా తయారవుతావు అని చెప్తుంటారు. కొంచెం అలాంటి నాకు టైం సెట్ కాక అజాగ్రత్త చేస్తుంటుంటా. యోగా కొన్ని రోజులు కంటిన్యూ చేస్తాను, కొన్ని రోజులు ఆపుతా. ఆపిన తర్వాత మళ్ళీ కొన్ని నెలల తర్వాత మళ్ళీ పెయిన్ రిలీవ్ నాకు స్టార్ట్ అవుతుంటుంది. స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ వచ్చి అన్నోళ్ళ చేత యాకుప్రెషర్ చేయించుకుంటుంటాను. మళ్ళీ నాకు బాగా రిలాక్స్ అవుద్ది. మళ్ళీ సజెషన్ చెప్తారు అన్నోళ్ళు, రెగ్యులర్గా నువ్వు యోగా చేసుకో ఇంకా బాగుంటుందండి. ఇంక నుంచి కంటిన్యూగా యోగా చేసుకుంటాను. అది
ఇప్పుడు మీరు ఎన్నిసార్లు చేయించుకున్నారు?
నేను ఇప్పటికీ నేను మొదటిసారి ఒక 2 years back వచ్చాను.
మొదటిసారి ఎప్పుడు వచ్చారు?
మళ్ళీ రేపు రెగ్యులర్గా అది ఎప్పుడో 6 మంత్స్కి 7 మంత్స్కి రావడం వల్ల మళ్ళీ వచ్చి చేయించుకుంటాను. అప్పుడు ఫ్రీగా రిలాక్స్ అవుద్ది, బాగా శరీరాన్ని బాగా సహకరిస్తుంది అనమాట, ఎనర్జీగా ఉంటుంది. ఈ పెయిన్ అనేది రిలీఫ్ అవుద్ది కొన్ని రోజులు. ఆ యోగా పోయినసారి సేమ్ ఇలాగ వచ్చినప్పుడు యోగా చెప్పాడు అన్న, దాని ప్రకారం చేసుకుంటా నేను. యోగా చేసుకున్న రోజు బాగుండింది, బాడీ చాలా హెల్త్గా, వెయిట్ బాగా వెయిట్ తగ్గాను, ఏదైనా పని చేసుకునేదాన్ని చాలా బాగుండింది. ఈ మధ్య కొన్ని పనులు బిజీ అయిపోయి ఆపాను. ఒక 3 మంత్స్ బ్యాక్ నుంచి యోగా ఆపాను, మళ్ళీ లైట్గా స్టార్ట్ అయింది. అది.